జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం, వాల్మీకి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా అందించాలని ఒక యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనందరం కూడా 52వ సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ 51వ సర్గలో విశేషం ఏంటంటే, ఈ యొక్క శతానందుడు అంటే జనక మహారాజు దగ్గర ఉన్న పురోహితుడు శతానందుడు ఎప్పుడైతే అహల్య గౌతమి యొక్క అహల్య యొక్క శాపాన్ని విముక్తి చేశాడో శ్రీరాముడు, ఆయన దానికి ఆనందపడి విశ్వామిత్రుడి యొక్క గొప్పతనాన్ని ఈ సర్గల ద్వారా తెలియజేస్తామట. కాబట్టి ఈ సర్గ విశేషంలో వశిష్ఠ మహర్షి తన ఆతిథ్యమును సేకరింపమని విశ్వామిత్రుని ఆహ్వానించట. ఎప్పుడైనా సరే మనం అతిథినైనా సరే ఎవరినైనా సరే కొన్ని విషయాల్లో మనం ఎక్కువ బలవంత పెట్టకూడదు. బలవంత పెడితే జరిగే పరిణామాలు ఈ విధంగా ఉంటాయని ఈ సర్గ ద్వారా ఈ 2-3 సర్గల్లో మనకి తెలుస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే అవతల వాళ్ళకి ఇబ్బందికరంగా మనం చేయకూడదు. మన ఇంకొకటి ఏంటంటే మన గొప్పతనం కోసం అవతల వాళ్ళ దగ్గర మన దగ్గర ఉన్నవన్నీ కూడా ప్రదర్శించకూడదు. ప్రదర్శిస్తే ఒక్కొక్కసారి అదేమవుతుంది, మనకే చేటు అవుతుంది అనమాట. ఏదో మన గొప్పగా మన గొప్పతనాన్ని చూపించాలని మనం ప్రయత్నం చేసామనుకో, అవతల వాళ్ళు ఏమవుతుంది, మన మీద దుష్టభావం ఏర్పడిపోయింది. దుష్టభావం ఏర్పడి ఏం చేయాలో ఏమనుకుంటాడు, వీడిని ఎలా అయినా నాశనం చేయాలనుకుంటాడు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ సర్గల ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. ఒక గొప్ప మహర్షికి, గొప్ప రాజుకి, దేశాన్ని పాలించే గొప్ప రాజు విశ్వామిత్రుడు, ఆ టైంలో బ్రహ్మర్షి ఎవరు, వశిష్ఠుడు. మరి అలాంటి వాళ్ళకే ఇలాంటి ఆలోచనలు వచ్చినాయి. మరి సామాన్య మానవులకి ఈ రోజున మనం ఏదో ప్రదర్శిద్దామంటే మనం చివరికి మనమే నష్టపోతాం. కాబట్టి అలాంటి చేయకూడదనే ఇలాంటి రామాయణాల ద్వారా మనం కూడా మన యొక్క జీవనగతి ఎలా ఉండాలో కూడా తెలియజేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ సర్గలో గొప్ప బల సంపన్నుడైన విశ్వామిత్రుడు ఆశ్రమము దర్శించి ఎంతయో సంతోషించెను. అనంతరం ఆ మహావీరుడు తపస్వి అయిన వశిష్ఠునికి ప్రణమిల్లాడు. ఎప్పుడైతే ఈయన దీనికి ముందు సరుకులు ఏం చెప్పుకున్నాము, వశిష్ఠుడు యొక్క ఆశ్రమానికి వెళ్ళాడు. మహారాజు కదా, మహారాజు ఇవన్నీ కూడా మహారాజు అంటే అన్నిటికీ అధికారం ఉంటుంది కాబట్టి ఈ ఆశ్రమానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి మహాత్ముడైన వశిష్ఠుడు ఆయనకి స్వాగత సత్కారాలు చేశాడు. ఎప్పుడైతే వచ్చాడో, రాజుగారు వచ్చారో, ఆయనకి ఏ విధంగా అయితే చెయ్యాలో ఆయనకి చేసి ఆయనకి ఏం చేశాడు, కుశల ప్రశ్న వేశాడు. మీ రాజ్యం అంతా క్షేమమా, మీ యొక్క రాజ్యంలో ఆయన అని ఈయన ఆయన ప్రశ్నించాడు, ఆయన ఈయన ప్రశ్నించాడు. ఇద్దరు కూడా సమాలోచన చేసుకున్నారు. ఎప్పుడైతే వశిష్ఠ మహర్షినేమో ఈయన ప్రశ్నించాడు, ఎవరు, విశ్వామిత్రుడు, మీ యొక్క వనాల్లో నీకు అన్ని ఫలాలు దొరుకుతున్నాయా, మీకు యజ్ఞానికి ఇబ్బంది లేదు కదా, మీకు అంతా సమకూరిందా, మీకు అన్ని ఫలాలు చెట్లు ఫలాలు ఇస్తున్నాయా అని అడుగుతూ ఆయన ప్రశ్నిస్తే ఈయన ప్రశ్నించాడు. తర్వాత తిరిగి మీ యొక్క రాజ్యంలో అంతా బాగుందా, నీ సుభిక్షంగా ఉండయా, అలాగే మీ రాజ్యం నువ్వు రాజ్యంలో అందరినీ ఒకే రకంగా ప్రేమగా చూసుకుంటున్నావా? అట్లా ఇద్దరు ఈ సమాలోచనతో ఇద్దరిలో మంచి స్నేహం ఏర్పడిపోయింది. ఎప్పుడైతే ఇలా మాట్లాడుకుంటున్నారో ఇద్దరిలో మంచి స్నేహం ఏర్పడిపోయిన తర్వాత ఏం జరిగింది? ఆ మహాబలశాలి అయిన విశ్వామిత్ర వశిష్ఠ మహర్షితో అందరూ కుశలమని సవినయంగా పలికాడు. పలికిన తర్వాత ఆ ధర్మమూర్తులు ఇద్దరు కూడా మిక్కిలి సంతుష్టులై పరస్పర ప్రీతికరంగా చక్కని కథాప్రసంగంతో చాలా సమయం గడిపారు. ఈ విధంగా ఒకరికొకరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ తెలియకుండా ఎంతో స్నేహం గడిచిపోయింది. గడిచిపోతూ దానిలో ఒక గొప్పతనం ఏంటంటే ఇద్దరిలో కూడా ఆత్మీయత పెరిగిపోయిందట. ఎప్పుడైతే 7 విషయాలు దాటి మాట్లాడుకుంటామో వాళ్ళల్లో మంచి సంబంధాలు ఏర్పడతాయని సహజంగా మనకు పురాణాలు తెలియజేస్తాయి. అట్లా ఎప్పుడైతే వీళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారో వాళ్ళకి మంచి ఆత్మీయత ఏర్పడింది. ఏర్పడేటప్పటికి ఏమన్నారు? ఓ రఘునందన, శతానందుడు అడుగుతున్నాడు, ఓ చెప్తున్నాడు రఘునందనతో, రాముడితో చెప్తున్నాడు, ఓ రఘునందన, కథాప్రసంగముల అనంతరము వశిష్ఠ మహర్షి దరహాసం చేస్తూ విశ్వామిత్రుడితో ఇట్లా అన్నాడు. ఎప్పుడైతే ఫ్రెండ్షిప్ అయిపోయారు, ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు, స్నేహం అయిపోయింది. ఎప్పుడైతే స్నేహితులు అయిపోయారో ఏమంటున్నాడు వశిష్ఠ మహర్షితో, మీరు వచ్చేసి నా ఆతిథ్యాన్ని స్వీకరించండి అంటున్నాడు. నేను మీకు బ్రహ్మాండంగా భోజనాలు అరేంజ్ చేస్తాను అని చెప్తున్నాడు. ఎప్పుడైతే ఈయన ఆ మాట అన్నాడో, ఈ వనం ఏంది, కందమూలాలు ఏంది, ఈయన నాకు భోజనం అరేంజ్ చేశాడు. సరే నాకు ఒకరికే చేశాడు, మరి అక్షౌహిణి సైన్యానికి నేను తీసుకొచ్చిన సైన్యాన్ని మొత్తాన్ని కూడా భోజనాలు అందిస్తానని చెప్తున్నాడు. మొత్తం అక్షౌహిణి సైన్యం ఎంత సైన్యం తీసుకొచ్చావో అందరికీ సంతృప్తిగా భోజనం ఇస్తానంటున్నాడు. ఎప్పుడైతే అలా పలికాడో ఈయనేమంటాడు దానికి, వశిష్ఠ పలికిన మాటలకు ప్రజ్ఞావంతుడు విశ్వామిత్ర మహర్షి ప్రియవచనాలు మాకు సంతృప్తి గురించి, నీ వచనాలు చాలు, నువ్వు ఆతిథ్యం ఇస్తానన్నావు అది మాకు సంతోషం. ఎందుకంటే ఈయన దగ్గర ఏమీ లేవని ఆయన ఉద్దేశం, అది సంతోషం. ఓ పూజ్య మహర్షి, మీ దివ్య దర్శనం చేత, మీ పాద్యముల చేత, ఆచరణముల చేత, మీ ఆశ్రమం లభించు ఫలముల చేతను నేను పూజార్హుడైనను. కాబట్టి నేను పూజను అందుకున్నాను, మీ యొక్క పూజలు సేవలు అన్నీ అందుకున్నాను, నాకు ఇక చాలు అంటాడు. కానీ నా ఎడల మిత్రభావం చూపు చాలు అంటే ఈయన ఒప్పుకోలే. అదే ఇప్పుడు చెప్పాను చూసారా, ఎప్పుడైనా మనం మన ఆడంబరాల్ని వద్దన్నప్పుడు ప్రదర్శించకూడదు, ప్రదర్శించినప్పుడు ఇలా పరిణామాలు వస్తాయని తెలియజేస్తాడు. ఇట్లు పలుకుతున్న మహారాజును ధర్మాత్ముడు ఉదార బుద్ధి గల వశిష్ఠుడు తన ఆతిథ్యం స్వీకరించడానికై పదే పదే ప్రదర్శించాడు. పదే పదే నువ్వు చేసుకోవాల్సిందే, నువ్వు తప్పదు అని అనేటప్పటికే ఎంత రాజైనా ఎందుకు ఇలా చేస్తున్నాడు ఈయన అని చెప్పని, ఎందుకు ఎంత ధైర్యంగా ఇస్తాను అంటున్నాడు అని చెప్పని ఆయన కూడా సరే అలాగే అన్నాడు. అలాగే అనేటప్పటికి ఈయన ఏం చేశాడు, అప్పటికప్పుడు అక్కడ ఇట్లు పలకదలికి విశ్వామిత్రుడి పలక తాపశ్రేష్ఠ మహాతేజస్సైన పుణ్యాత్ముడైన వశిష్ఠుడు సంతసించిన వాడై, ఎప్పుడైతే సంతోషం చెంది, ఎప్పుడైతే మీకు భోజనాలు రైట్ మీరు ఏర్పాటు చేయండి అనేటప్పటికీ వశిష్ఠుడు సంతోషపడ్డాడు. సంతోషపడి తన దగ్గర ఉన్న కామధేనుని పిలుచుకున్నాడు. కామధేను పిలిచి, చిత్రవర్ణములు గల కామధేనువు ఇచ్చటికి త్వరగా రమ్ము, నా మాట వినుము, సైన్యములతో పరివారంతో కూడి ఇచ్చేసిన ఈ రాజర్షికి తగిన విధంగా భోజన సత్కారాలు చెయ్యి, మొత్తం రెడీ చేయి, వాళ్ళకి ఏది కావాలంటే రకరకాల పిండి వంటలు, రకరకాల ఆహార పదార్థాలు, ఎవరికి ఏది ఇష్టమో సకల భోజనాలు అన్నమాట. ఒక్కొక్క రకం ఇష్టం, ఒక్కొక్కడికి లడ్డు ఇష్టం, ఒక్కొక్కసారి పాయసం ఇష్టం, ఒక్కొక్కసారి జిలాబీ, అలాగా ఏది కావాలో అది చేసేసే అని చెప్పని, అంటే ఇది మనసుతోనే చేసేస్తారన్నమాట. అవతల వాళ్ళు చేస్తే మనసుతో ఊహించి తయారు చేస్తుంది. వాళ్ళ మనసులో భావాలను కూడా, వాళ్ళు ఏది తినాలో కూడా దీని భావం ద్వారా ఊహించి తయారు చేసే శక్తి గలది కామధేను అనమాట. ఎప్పుడైతే అలా ఏర్పాటు చేయమన్నాడు, కామధేను నా మాట నిలుపుటకై ఎవరెవరికి ఏది కావాలనో తదనుగుణంగా షడసోపేత భోజనాలు సమృద్ధిగా శీఘ్రముగా. మామూలుగా ఇప్పుడు మనకి భోజనాలు చేయాలంటే ఏమవుతుంది, ఇప్పుడు భోజనం మొదలు పెడితే కనీసం 3 గంటలను తయారు చేయడానికి పట్టింది అంతమందికి. కానీ శీఘ్రంగా అప్పటికప్పుడు శీఘ్రంగా తయారు చేయము, సమృద్ధిగా వర్షింపము, వర్షింపము అంటున్నాడు. ఎప్పుడైతే అన్నాడో వర్షింపమంటే సమకూర్చుము, సమకూర్చు అని చెప్తున్నాడు. ఓ శబల కామధేను, రుచికరమైన అన్నపానంతో లేహ్య శోషములతో కూడిన ఆహార పదార్థాలు అన్నింటినీ త్వర త్వరగా, లేట్ చేయకూడదు. ఎందుకంటే ఆయన పర్మిషన్ ఇచ్చాడు రాజుగారు, మళ్ళీ రాజ్యానికి వెళ్ళాలి, మనకు అవకాశం ఇచ్చాడు కాబట్టి తొందర తొందరగా నువ్వు సిద్ధం చేయాలని చెప్పని ఎప్పుడైతే కామధేనువుకి ఈ ఆజ్ఞని వశిష్ఠ మహర్షి పలికాడనమాట. ఈ సర్గని 23 శ్లోకాలతో ఒక వాల్మీకి మహర్షి పూర్తి చేశారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే 52 సర్గః. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యా. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవాం నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణేతి సమర్పయామి. శ్రీమన్నారాయణేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.